Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం.
ఈ డిమాండ్ చేయడం అనేది కరెక్టే అంటారా స్వామీజీ?
మనమంతా ఒక 10 రూపాయలు టెంకాయ కొట్టేసి 50 లక్షలు మారుతి కారు ఇంటి దగ్గర ఉండాలని కోరుకునే రకాలు.
అవును.
వానికి ఎప్పుడు ఇవ్వాలా, ఎక్కడ ఇవ్వాలా, ఎంత ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలా, నీ కర్మను బట్టి ఏది ఎప్పుడు రావాలా ఖచ్చితంగా తెలుసు. వాడు ఇచ్చేది ఇస్తాడు. అడిగితే దొరికేది ఇంతేనమ్మా, అడగకుంటే ఇంత దొరుకుతుంది.
ఓకే.
ఎవరో ఒక గురువు గారు ఒక ఊరికి వెళ్తూ పర్సు పోగొట్టేసుకున్నారు. ఈ ఊర్లో ఎవరిని అడగాల? ఆయన గొప్ప గురువు, పేరు ప్రతిష్టలు ఉన్నాయి, మానం ఉంది, అభిమానం ఉంది. ఎవడైనా నా ఒక్క శిష్యుడు కనపడితే వాణ్ణి అడగవచ్చు, అర్హుడు కదా అనుకొని చూస్తా పోతున్నాడు. ఆయనకు దూరంలో నిజంగానే ఆయన శిష్యుడు ఒకడు కనపడ్డాడు. అయ్యో మా గురువుగారు వస్తాండారు, ఆయనకి ఏదైనా దక్షిణ ఇస్తే బాగుంటుంది అని ఆయన దగ్గర ఉన్న పెద్ద నోట్ల కట్టలో నుంచి 10 100 రూపాయలు తీసి పక్కన పెట్టి పై జోబులో పెట్టుకున్నాడు రెడీగా.
ఆహా.
ఆయన ఎదురు వస్తున్నాడు, ఈయన వస్తున్నాడు. గురుగారు నమస్కారం. నాయన చిరంజీవ, అరే నాయన ఒక చిన్న సమస్య వచ్చిందిరా, నేను పక్క ఊరికి పోతే మా ఊరు 100 రూపాయలు టికెట్కు డబ్బులు కావాలరా. వీడు అడిగినాడు కాబట్టి వాడు 1000 ఇవ్వదలుచుకున్నాడు, ఆ 1000లో నుంచి 100 తీసిస్తాడు.
అరే రే.
వీడు అడగకున్నానంటే
అవి ఇచ్చేవాడు.
భగవాన్ కా భీ వహీ హోతా హై, దేవునికి కూడా అదే ఉంటుంది.
కానీ పెద్దలు ఒక సామెత చెప్తారు కదా స్వామీజీ, అడగంది అమ్మైనా అన్నం పెట్టదు కదా మరి అని.
అది అమ్మే కాదు, ఆకలి ఎరిగి టయానికి అన్నం పెట్టేది నిజమైన అమ్మ. ఏ అమ్మైనా కానీ అంతే. పిల్లోడు ఆడుకుంటూ అంటాడు, వాడు తినే టైం అయిందని చెప్పి రా రా అని లాక్కొని వచ్చి కుక్కేస్తుంది. అది తల్లి ప్రేమ, అన్కండిషనల్ లవ్. ప్రపంచంలో అన్ని లవ్వులు బూటకం, అన్నిటి వెనకలా స్వార్థం ఉంది. తల్లి ప్రేమ ఒక్క దాంట్లోనే నిస్వార్థత ఉంది.
అవును.
పెంపుడు జంతువుల ప్రేమలో కూడా నిస్వార్థత ఉంది. అవి చూపించేంత అఫెక్షను మన సొంత బిడ్డలు చూపరు.
అవును.
ఒక కుక్కను మీరు పెంచుతారు, 4 రోజులు ఊరు వదిలిపెట్టిపోయి రండి, ఎట్లా మిందపడి చుట్టూ తిరిగి ఎంత దాని ప్రేమ చూపిస్తుందో.
అవును. నిజం స్వామీజీ.
మన పిల్లలు ఏం చేస్తారు? ఏం తెచ్చినావు నాన్న? బొమ్మలు తెచ్చినావా, చాక్లెట్లు తెచ్చినావా, బిస్కెట్లు తెచ్చినావా, బట్టలు తెచ్చినావా?
Exchange, love exchange, money, but unconditional. వాడు కొడుకు మంచోడా చెడ్డోడా, డబ్బులు ఇచ్చాడా లేదా, తల్లి ఆకలి చూస్తుంది. వాడు ఏ సమయంలో ఎవడు 10 మంది కొడుకులు ఎవడు ఏ కూర రుచిగా తింటాడు, ఏది ఎక్కువ తింటాడు, ఏ తక్కువ తింటాడు, ఎవడికి ఏ టైంలో పెట్టాలా, అన్నీ ఆ మహాతల్లి భరించి చూసుకొని చేస్తాను. ఈ ప్రపంచంలో ఇంకా ఉంది అంటే ఒక్కటే ఒక్కటి తల్లి ప్రేమ, అన్కండిషనల్ లవ్. అందుకే మన పూర్వీకులు మాతృదేవో భవ అని మొదలుపెట్టినారు.
అవును.
ఆ తల్లి నవమాసాలు మోసి కంటది. ఆ తర్వాత తన రక్తాన్ని పాలుగా పాసి వానికి వేస్తుంది. వాని మలమూత్రాలు అసహించుకోకుండా ఎత్తుతుంది. వాడిని బాగా జోలలో వేసి నిద్రపుచ్చి అప్పుడే తింటామని కూర్చొని మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే ఈ పులిహారగాడు అమ్మ ప్రేమ అన్నం చూస్తుందా బిడ్డను చూస్తుందా అని వాడిని గిచ్చుతాడంట
భగవంతుడు.
పులిహారు మా అంటే గణపతి. వాడు కొయ్య అనగానే ఈమె చేయి వదిలేసి కడుక్కొని లేసిపోతుంది పరిగెత్తే.
అవును.
వాడు అప్పుడే గలీజ్ చేసి ఉంటాడు. తీసి కడిగి శుద్ధం చేసి మళ్ళీ వచ్చి కూర్చొని అప్పుడు తింటున్నాడు. వాడు ఊ ఆ అనను మొదలు పెట్టంగానే అమ్మ అను మా అమ్మ అను మొదట అక్షరాలు నేర్పే మొదటి గురువు తల్లి. వానికి అన్నీ కొంచెం తెలిసి వచ్చినాకదో ఈడు మీ నాయన అని చూపిస్తే వాడు నాయన.
అవును.
తల్లి ఎవరిని చూపిస్తే వాడు నాయన, ఇంకోటి కాదు. అట్లాగని వీడు మేమామ లోకంలో బంధుత్వాలు పరిచయం చేసి ఆ లౌకిక విద్య గురువు దగ్గరికి అప్పగిస్తుంది. వాడి అదృష్టం బాగుంటే ఆధ్యాత్మ గురువు తగులితే వాడు పైకి వస్తాడు. మళ్ళీ ఈ తల్లి పెంపకంలో ఎక్కడ లోపం జరిగినా వాడు ఆధ్యాత్మికంలోకి పోలేడు. వాని ఆ వయసులో నుంచే ఆధ్యాత్మికం బోధించేది తల్లి. వానికి ఆ టైంలో నుంచే భక్తి బోధించేది తల్లి. లీలావతి కడుపులో వాడు ప్రహ్లాదుడు ఉన్నప్పుడు నారదుడు పక్కకు తీసుకెళ్ళి ఆ భక్తి కథలన్నీ వినిపిస్తే ఆడు విన్నాడు, అంత భక్తుడైనాడు. కడుపులో ఉండడానికి వినిపిస్తే వస్తుందా అని ఎగతాళి చేసిన వాళ్ళు ఇప్పుడు బిడ్డలు మ్యూజిక్ వింటున్నారు, దానికి ఆనందిస్తున్నారా అని ఎక్స్పెరిమెంట్లు చేసి కనిపెట్టినారు.
అవును.
వేద పఠనం వినిపించి తర్వాత పుట్టిన బిడ్డకు, నానాకు ఇంగ్లీష్ రికార్డులు పెట్టి డ్యాన్సులు పెట్టి పెట్టిన బిడ్డకు ఆ తర్వాత ఎదుగుదలలో వచ్చిన మార్పులు 18-20 ఏండ్ల శోధన. 70 మందిని ఈ బ్యాచ్, 70 మందిని ఆ బ్యాచ్ను పెట్టి వాళ్ళ ప్రవర్తన వీళ్ళ ప్రవర్తన, అందరికీ ఒకే రకమైన ఆహారము ఒకే రకమైన బెడ్డు ఇచ్చినప్పటికీ ఈ సుమధుర సంగీతాలు వేద పఠనాలు శబ్దాలు విన్న వాళ్ళ ప్రవర్తనల్లో మార్పు, సాత్వికత, వాళ్ళలో ఉన్న క్రూయాలిటీ లెక్క తేలింది.
ఓకే.
సో మొట్టమొదట మన తల్లులు మారాలి. <laughs> My son is studying in English medium, he doesn't know Telugu అనే దిక్కుమాలిన లోకానికి వచ్చాం.
ఆ ఇంగ్లీష్ ఏం సేపు చెప్తుంది? ఏ ఫార్ యాపిల్, తిండి తిను. బి ఫార్ బ్యాటు, కొట్టుకో, తలకాయ పగలు కొట్టుకో, ఆడుకో.
అంతే.
తర్వాత పిల్లులు కుక్కలు, C for cat, D for dog, E for elephant మదము, F for pox చెడ్డబుద్ధులు. ఇయే మరి మీ తెలుగు భాషలో ఏం నేర్పిస్తారు? ఆ అమ్మ.
అమ్మ.
వాడు అప్పుడప్పుడే స్కూల్కి పోయేవాడు, అమ్మ నుంచి దూరంగా. అమ్మ పేరు వినగానే వాడి మనసు ఎంత ఆనందిస్తుంది.
అవును.
ఆ తర్వాత ఆ ఆవు, ఈ
ఆవు, ఇల్లు,
ఇల్లు, ఈ
ఈగ,
ఈశ్వరుడు.
ఈశ్వరుడు అని మాకు నేర్పించలేదు స్వామీజీ.
దిక్కుమాలిన ఈగ ఎందుకా? అదే వచ్చింది పుస్తకాల్లో మార్పు.
అంటే విద్యా వ్యవస్థ కరెక్ట్ లేదంటారా?
అప్పట్లో ఈశ్వరుడు లేదు, విద్యా వ్యవస్థ ధ్వంసం.
ఆ! ఆ!
వాళ్ళకు నేర్పించాల్సింది గణపతి మంత్రము, ఇట్లాంటివి.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇది లౌకికము అనే దిక్కుమాలిన ప్రజాప్రభుత్వం ఏర్పడి ఆ ఇతర మతాలు వాళ్ళ భాషల్లో పడి మేము అది చదవం, మేము ఇది చేయం.
హ్మ్. హ్మ్.
వందే మాతరం పాడేదానికే పెద్ద యుద్ధం చేస్తుంటారు.
<chuckles>
జనగణమన పాడమంటే అది మేము పాడమంటూ ఉన్నారు.
పాడం.
ఇక్కడ ఇది మత వ్యవస్థ కాదు, నీకు సరైన విద్య.
హ్మ్. ఆ!
జనగణమన మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల పేర్లు కలిసి వచ్చేటట్లుగా పెట్టి అటువంటి భారతమాత బిడ్డను నేను అని చెప్పుకునేదానికి ఉంది అది జనగణమన.
హ్మ్.
అసలు మనకు జాతీయ గీతం వందే మాతరం కావాల్సిందే, జనగణమన వేసి వచ్చింది. అక్కడనే దిక్కుమాలిన రాజకీయాలు భ్రష్టమైందంతా అక్కడి నుంచే. దానికి ముందు ఇంగ్లీష్ వాడు ఉన్నప్పుడు ఇంతో అంతో బాగానే ఉండేవాడు. గురుకులాలను ధ్వంసమేం చేయలే.
హ్మ్.
ఇంగ్లీషు ముందు జాస్తి తీసుకురావాలని వాని అవసరం. నీకు ఉద్యోగం రావాలంటే ఇంగ్లీష్ నేర్చుకో అని చెప్తున్నాడు వాడు. ఈ ఉద్యోగాల కోసం వాడి దగ్గర చచ్చినట్లు ఇంగ్లీష్ నేర్చుకున్నాడు.
అవును.
వేదం చదవద్దు అని వాడు కమెంట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
వాడు బండి కింద నీళ్లు, అదేమంటారు,
చాప కింద నీరు.
చాప కింద నీళ్లు లాగా ఏమనకుండానే ధ్వంసం చేసేసినాడు.
హ్మ్.
డబ్బు ఆశ చూపించి మనం దానికి పడిపోయినాం.
కానీ అంటే ఆలోచిస్తే ఒక రకంగా ఇప్పుడు శాస్త్రాలు, వేదాలు, పురాణాలు తెలుసుకుంటే మనకొక మంచి జ్ఞానం వస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగము, మన అవసరాలకు డబ్బు.
నేను చెప్తున్నాను, పొట్టకూటికి ఇంగ్లీష్ నేర్చుకోండి, మీ భాషను మర్చిపోకండి.
హ్మ్.
అసలు అవమానకరమైన విషయం ఏంటమ్మా, ఎవడైనా ఇంకో దేశస్థుడు వచ్చి నీ దేశ భాష ఏదే నన్ను అడిగితే నేను సిగ్గుతో తల వంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
నా తెలుగు, నా తమిళ్, నా కన్నడం, నా మరాఠీ, నా కేరళ, నా మలయాళం, నా బెంగాలీ, నా అస్సామీ, ఎవడు ఇదే అంటున్నాడే తప్ప నా దేశ భాష అని చెప్పుకునేకి లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అంతటి మహత్తరమైన సంస్కృతము మనం మర్చిపోయినాం.
ఆ!
కంపల్సరీ మస్ట్ అండ్ should సంస్కృతం నేర్చుకోవాలి. కష్టము అనుకున్నారు అనుకో, ఆ సంస్కృతానికి బిడ్డ హిందీ. దేశాన్ని ఒక్క బంధంలో నిలబెట్టగలిగింది అదొక్కటే. దేశ భాష లేదు మనకు, పేరుకుంది హిందీ అని. కానీ ముందు ఇంగ్లీష్లో రాస్తాడు, మళ్ళీ వాడిని లోకల్ భాషలో రాస్తాడు. ఆ హిందీని యాడనో మూల ఇంత సన్న అక్షరాలతో రాస్తాడు, చీమల్లా కనపడి కనపడకుండా. వ్యవస్థ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.